WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో డబ్బులు ఇచ్చి కూడా వెనక్కి రాకపోవడం కూడా చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. మనకు కూడా చాలా మంది కామెంట్ చేశారు, మొండి బాకీలు వెనక్కి రావడానికి, వసూలు కావడానికి, మనం ఏదైతే నష్టపోయామో మనం అన్ని మనకి తిరిగి రావడానికి ఎలాంటి రెమెడీస్ చేయాలి, ఏం చేయమంటారని అడుగుతున్నారు గురుగారు. మీరు ఏం చెప్తారు వాళ్ళందరికీ?
నిజంగా చెప్పాలి అంటే అమ్మా, మనం డబ్బులు ఇస్తాం, మనం తీసుకొని కొంతమందికి తీర్చాం, మనం ఇచ్చినవి కొంతమంది మనకి వెనక్కి ఇవ్వరు. ఇక్కడ నిజంగా మనం ఎదుటివాడికి ఏ రకమైనటువంటి బాధనిస్తున్నామో రిఫ్లెక్షన్ వెంటనే మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ కొంతమంది వ్యక్తిత్వం ఉంటుంది నాన్న, లక్ష రూపాయలు ఒకటి దగ్గర నుంచి తీసుకుంటారు, వీడు వాళ్ళకి ఇవ్వడు. కానీ ఇతను వేరే వ్యక్తికి పాతిక వేలు ఇస్తాడు. ఆ పాతిక వేలు రాలేదనేది మాత్రం వీడికి శోభ అనుభవిస్తూ ఉంటాడు. పాతిక వేలకి నువ్వు ఒక రకమైనటువంటి శోభ అనుభవిస్తున్నప్పుడు దీనికి మూడింతల రెట్లు ఇంకా ఎదురువాళ్ళు నీకు ఇచ్చిన వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి నిజంగా చెప్పాలి అంటే ఏ దేవుడు కూడాను సహాయం చేయడు. కానీ దీంట్లో ఇంకొక రకమైనటువంటి మర్మం కూడా ఏంటంటే, చాలామంది ఇప్పుడు నేనే ఉన్నానన్న, మీకు ఇచ్చాను ఒక లక్ష రూపాయలు ఇచ్చాను అనుకుందాం, మీరు నా దగ్గర నుంచి తీసుకుని వెళ్ళిపోయారు, నాకు ఇవ్వలేదు. దీంట్లో నేను ఆలోచించేటువంటి విధానం ఏంటంటే రెండు రకాలు ఉంటుంది. ఒకటి, పూర్వజన్మలో నేను మీకు లక్ష రూపాయలు బాకీ అయిపోయింది, మీరు తీసుకున్నారు అయిపోయింది. ఇట్లాంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి ప్రయోజనం ఉండదు. కానీ ఏ రకమైనటువంటి బాకీ లేకపోయినా ఈ జన్మలో మన దగ్గర నుంచి తీసుకుంటారు చూసారా, అది తప్పనిసరిగా వచ్చే జన్మలో వడ్డీతో సహా కట్టవలసింది. ఈ జన్మలో నాకు మీరెవరో నాకు సంబంధం లేదు, పూర్వజన్మకి మీకు నాకు సంబంధం లేదనుకుందాం, మీరు నా దగ్గరకు వచ్చారు, లక్ష రూపాయలు తీసుకున్నారు, ఇవ్వలేదు, కానీ వచ్చే జన్మలో అయినా సరే వడ్డీతో సహా తప్పనిసరిగా కట్టవలసింది. కానీ ఇక్కడ ఒకటే మాట అడుగుతారు, మీకు మీరు బాగానే చెప్తారు గురువుగారు, ఈ జన్మలో తీసుకున్న ఈ జన్మకి ఇస్తే చాలు, మాకు వచ్చే జన్మ దాకా వడ్డీ అక్కర్లేదు, అసలు ఇస్తే చాలు అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అసలు ఇస్తే చాలు అంటే పరిస్థితుల్లో ఉన్నామంటారు.
నిజంగానే చాలా మంది బాధపడుతుంటారు నాన్న.
అవును గురుగారు, చాలా
ఇక్కడ ముఖ్యంగా అంటే ప్రతిదానికి కూడా ఒక కారణం నేను ఏం చెప్తానంటే, మన చేత్తో డబ్బులు ఇస్తే వెనక్కి రావు అని చెప్పి తెలిసి కూడా ఒకసారి మోసపోతాం, రెండు సార్లు మోసపోతాం, మూడు సార్లు మోసపోతాం, నాలుగు సార్లు మోసపోతాం. కొంతమంది వ్యక్తిత్వం ఉంటుంది నాన్న, అతి మంచితనం.
అవును అనుకుంటాము, కానీ ఆ టైం వచ్చినప్పుడు
నేను చాలా మంది జాతకాలు కూడా చూస్తూ ఉంటాను. ఆ అతి మంచితనం ఎట్లా ఉంటుందంటే, వంద సార్లు మీ దగ్గర జనాలు గుమ్మగూడి వంద మంది మోసం చేసి వెళ్ళిపోయినా నూట ఒకటో వ్యక్తి మీరు welcome చెప్తుంటారు, సార్ నేను రెడీగా ఉన్న మోసపోవడానికి మీరు వచ్చి మోసం చేయండి సార్ అని చెప్పి మీరు welcome చెప్తుంటారని నేను చెప్తుంటాను నేను. అలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు నాన్న. నిజంగా అలాంటి వాళ్ళని చూస్తే చాలా బాధేస్తుంటుంది.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
వంద మంది మోసం చేసిన, ఇది నిజంగా అంటే సినిమాటిక్గా చెప్తున్నాను కాదు, మీరు సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో కొడుకు వచ్చి నాలుగు సార్లు మూడు సార్లు పులి అని చెప్పి పిలిచినప్పుడు నాలుగోసారి కూడా పోతే తండ్రి వెళ్ళి చూస్తే తప్పే ఉంది నాన్న అని చెప్పి సత్య రాజ్ మన ప్రకాష్ రాజ్ గారు చెప్తారు. నిజంగానే అలాంటి మంచితనం చాలా తక్కువ మందికి ఉంటుంది. వాళ్ళే ఎక్కువగా బాధలు అనుభవిస్తున్నారు.
అవును అవును
అతి మంచిగా ఉండేటువంటి వాళ్ళే అతి ఎక్కువగా బాధలు అనుభవిస్తున్నారు. అరే మన వాళ్ళే కదా ఇద్దాంలే, సొంత అన్నా తమ్ములకిచ్చి బాధపడ్డ వ్యక్తులు కూడా నా కళ్ళ ఎదురుగా ఉన్నారు నాన్న.
అవును
సొంత భార్య తమ్ముడికో, ఇతని తమ్ముడికో, ఇతని అన్నకో, ఇంటి అల్లుడికో ఇచ్చి వెనక్కి రాక వీళ్ళు గట్టిగా అడిగితే ఎక్కడ ఆ సంబంధం తెగిపోతుందేమో, ఇంటి అల్లుడు కదా, అన్నయ్య కదా, బావమరిది కదా, బావ కదా అని చెప్పి అది లోపల లోపల మింగలేక వీళ్ళు తీసుకొచ్చి ఎక్కడో ఇప్పిస్తే అవి వాళ్ళు కట్టకపోతే వీళ్ళు కట్టాల్సిన పరిస్థితులు వచ్చి ఇది నిజంగా చాలా మంది క్షోభ అనుభవిస్తున్నారు.
అవును.
నిన్న మొన్న ఇవాల్టిలో వచ్చిన వాళ్ళలో ఎక్కువ మంది వీళ్ళే ఉన్నారు,
కాల్స్ కూడా అవే వస్తున్నాయి గురువు.
ఎక్కువ మంది వీళ్ళే ఉన్నారు నాన్న. దేనికంటే
మధ్యలో ఉండి ఇచ్చిన వాళ్ళు ఇంకా బాధ. అది లక్ష లక్షలు ఒక ఆవిడ ఎవరో ముప్పై లక్షలు ఇచ్చారంట మధ్యలో ఉండి ఫ్యామిలీకి తెలియకుండా.
ఇప్పిస్తున్నాం మరి ఏం మరి అది ఎంత ఎంత నరకం అనుభవిస్తుంటుంది ఆవిడ.
అలాంటి ఎన్నో కాల్స్. అవును అవును.
నిజంగా తీసుకున్నవాడు సామాన్యమైనటువంటి రౌరవాది మహానరకాలకు పోరా అలా అలాంటి వాళ్ళని ఏడిపిస్తే మాత్రం
అపాయింట్మెంట్ కోసం కాల్ చేసింది ఆవిడ. ఎలా అపాయింట్మెంట్ తీసుకున్న దానికి కూడా డబ్బులు లేవండి అనింది ఆవిడ. ముప్పై లక్షలు ఎలా ఇచ్చారో మరి ఆవిడ.
బా అంతే అంతే.
మంచితనం ఆ టైము
ఎదురు వాళ్ళు కన్నీరు కారిస్తే చూడలేక, వాళ్ళ బాధను చూడలేక సరే ఇద్దాంలే.
చూడలేక.
నిజంగా అంటే అతి అతి గొప్పతనం, అతి మంచితనం అది. అలాంటి మంచి మనసున్న వాళ్ళని కూడా బాధ పెడుతూ ఉంటే ప్రమాదమే.
కానీ అవి ప్రమాదమే కదా గురుగారు.
అలాంటి వాళ్ళని బాధ పెడితే ఎంత పాపం నాన్న, ఎంత ఘోరం నాన్న.
అవును అవును.
నిజంగా ఒక మాట చెప్పాలంటే ఆ అప్పటికప్పుడు నా సుఖాన్ని అనుభవించవచ్చేమో కానీ ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు ఎంజాయ్ చేసి ఉండొచ్చేమో కానీ కానీ తర్వాత మాత్రం ముప్పైకి ముప్పైకి ముప్పై తొంభై తొంభై లక్షలు ఖర్చు అయిపోయే పరిస్థితుల్లోనే రోగంతో పడి ఉంటారు నిజంగా.
ప్రస్తుతానికి బాగుంటుంది కానీ అవును అవును అవును
అంటే నేను శపించడం కాదు, జరగబోయేటువంటిది అదే.
అవును అవును.
అది ఆడవాళ్ళం కావచ్చు, మగవాళ్ళం కావచ్చు, ఎవరినైనా మోసం చేసి అప్పు తీసుకొని, ఇంకోటి కూడా నాన్న అప్పు తీసుకునేటప్పుడు ఎట్లా ఉంటారంటే డబ్బులు అవసరం అండి, కొద్దిగా ఇవ్వండి, కొద్ది రోజుల తర్వాత ఇస్తానావయ్యా, ప్రపంచం వదిలిపెట్టి వెళ్ళిపోతామా, ఏం మీ నీకు ఇచ్చే డబ్బుల కోసం ప్రపంచం వదిలిపెట్టి పోతామా?
అడిగితే కోపం వచ్చేస్తుంది.
వీడి దగ్గర ముప్పై కోట్లు ఉంటాయి, తీసుకున్న ముప్పై లక్షల రూపాయల అప్పు మాత్రం తీర్చడు. అంటే నీ దృష్టిలో ఆ ముప్పై లక్షల రూపాయలు తక్కువ కావచ్చు, కానీ ఆ ముప్పై లక్షల రూపాయలు ఒక కుటుంబానికి సంబంధించినటువంటి పరువు, ప్రతిష్ట, ఒక కొంతమంది ప్రాణం. ఈ ఈ విషయం బయట చెప్పలేక ఆవిడ ఏమైనా చేసుకుంటే ఎంత పాపం వస్తుంది వీళ్ళకి.
ఆవిడకి ఫ్యామిలీకి తెలియదు. ఆవిడ కూడా వేరే వాళ్ళ దగ్గర తీసుకుని ఇచ్చిందంట గురుగారు.
మరి ఎంత ఎంత ఘోరం నాన్న, ఎంత ఘోరం నాన్న నిజంగా.
చాలా బాగా చాలాసేపు మాట్లాడాను, చాలా బాధ అనిపించింది నాకు. మా హస్బెండ్ తెలియదండి, పిల్లలకి చెప్పిందంట. పిల్లలు ఇంకా తిట్ల మీద తిట్లు తిడుతున్నారు, ఎందుకు ఇచ్చావమ్మా మాకు తెలియకుండా అటు.
నిన్న నా దగ్గరికి నిన్న ఇవాళ ఒకడు వచ్చారు నాన్న.
నాకు కొన్ని కొన్ని విషయాల్లో బాధేస్తుంటుంది, కొన్ని విషయాల్లో ఆనందం వేస్తూ ఉంటుంది. వాళ్ళు చెప్పే మాటలకేమో ఆనందం, కానీ వాళ్ళకున్న పరిస్థితిని చూస్తే కళ్ళల్లో నేనైతే గిర్ర ఏడ్చేసాను. నేను ఒక భార్యాభర్త వచ్చారు, అపాయింట్మెంట్ తీసుకొని బెంగళూరు బెంగళూరు నుంచి వచ్చారు వాళ్ళు. వచ్చి వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, గురుగారు మాకు ఏదైనా దాదాపు రెండు నెలల క్రితమే మేము ఇద్దరం చనిపోదాం అనుకున్నాం, సూసైడ్ చేసుకొని, మాకున్న ఆర్థిక పరిస్థితులకి సూసైడ్ చేసుకొని చనిపోదాం అనుకున్నాం గురుగారు, మాకు పాప ఉంది, ఆ పాప కోసమే అని నేను గట్టిగా అరిచేసాను.
రాత్రి చెప్పారు మీరు పెళ్లి కోసం.
నా సొంత కొడుకుని ఎట్లా అరుస్తానో అట్లానే మాట్లాడాను. ఏమైనా పిచ్చి పట్టిందా మీకు? అని పిచ్చి పిచ్చి పనులు చేసేటట్టు నా దగ్గర రావద్దు అసలు, మీరు నా వీడియోస్ చూస్తానని చెబుతున్నారు, మళ్ళీ ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తారా అంటే, లేదు గురువుగారు అలాంటి థాట్ వచ్చినప్పుడు మీ వీడియోస్ చూస్తున్నాం కానీ కొంచెం ధైర్యంతో ఉంటున్నాం మేము. చిట్ట చివరిసారిగా మిమ్మల్ని ఒకసారి కలిస్తే మాకు కావాల్సినంత ధైర్యం వస్తుంది, అంత రుణబాధల్లో వినిపోయి మునిగిపోయి ఉన్నాము, మాకు తెలిసి ఇప్పించాం వేరే వాళ్ళకి, వాళ్ళు ఎక్కువ వెళ్ళిపోయారు, ఇప్పుడు ఆ అప్పు మేమే కట్టుకున్నాం, చివరికి భార్య మంగళసూత్రాలు కూడా అమ్ముకొని కట్టామని చెప్పాడు. నిజంగా ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చేస్తుంటే, వీడియో కాల్ చేస్తుంటారు అప్పుడప్పుడు, చేస్తుంటే వీళ్ళు బెంగళూరు ఉంటారు, వాళ్ళు ఎక్కడో వైజాగ్ దగ్గర ఎక్కడో ఉంటారు. ఫోన్ చేస్తుంటే స్వెటర్ వేసుకొని సూత్రాలు కనపడకుండా లేవు అని చెప్పకుండా వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నారు. నాకైతే నిజంగా అమ్మా ఆ తీసుకొని వెళ్ళిపోయిన వాడు ఎంత దుర్మార్గుడిగా కనపడ్డాడంటే దుర్మార్గుడిగా కనపడ్డాడు. నేను ఒకటే మాట చెప్పారు, రేపు గోకర్ణం రాండి నాన్న, ముందు ఫస్ట్ ఇట్లాంటి బాధలు తీరడానికి నువ్వు మాతో పాటు నేను చేయిస్తాను, నువ్వు డబ్బులు కూడా కట్టొద్దు, మొత్తం నేనే ఇస్తాను అన్న. లేదు గురుగారు మా అమ్మాయి డబ్బులు ఉన్నాయంటే, ఆ చిన్న పిల్ల డబ్బులు నేనేం తీసుకుంటానా అన్న, నాకు అవేం వద్దు, ముందు రా ఫస్ట్, నేను మా వంశీకి చెప్తాను రెండు టికెట్లు బుక్ చేయమని చెప్తాను, నువ్వు అమ్మాయి వచ్చేసేయండి, మీరు వచ్చి చేయించుకోండి అని అన్న. గురుగారు మీ వీడియోలు చూస్తే ఎంత ధైర్యం వస్తుంది, మిమ్మల్ని చూసిన తర్వాత ఇంకా అంత అంతకంటే ఎక్కువ ధైర్యం వచ్చింది.
<laughs>
అంటే మేము ఎవరూ పరిచయం లేదు, ఒక అపాయింట్మెంట్ తీసుకుని మీ దగ్గరకు వచ్చాము, మాలాంటి వాళ్ళతో మీరు ఇలా మాట్లాడుతున్నారు అంటే ఇంక చాలు గురుగారు, మాకు ధైర్యం వచ్చింది, మీ గ్యారంటీ వస్తాము, ఎలా అయినా సరే మీతో పాటు మేము వచ్చి గోకర్ణ పూజ చేయించుకుంటాం గురుగారు. అంటే వాళ్ళు కేవలం వాళ్ళు తీసుకున్న అప్పులు కాదు నాన్న, వాళ్ళు ఇప్పించిన అప్పుల ద్వారా వాళ్ళ ఉద్యోగాలు పోయినాయి. ఆఫీసులకు వచ్చి అప్పులు ఇచ్చిన వాళ్ళు గొడవ చేస్తే ఉద్యోగం పోయింది వాళ్ళకి, ఇద్దరు భార్యాభర్తలకు ఇద్దరికి ఉద్యోగం పోయింది, ఉద్యోగం లేదు, సంపాదన లేదు, పిల్ల చిన్న పిల్ల మొత్తం రెండు సంవత్సరాలు దాదాపు అయింది ఉద్యోగం లేక.
మొత్తం స్పాయిల్ అయిపోయింది లైఫ్.
వాళ్ళు కళ్ళల్లో నీళ్లు కుక్కుకొని కుక్కుకొని మాట్లాడుతున్నారు నాన్న వాళ్ళు. ఇలాంటి వాళ్ళని క్షోభ పెట్టడం తప్పు అని చెప్తాం ముందు. ముఖ్యంగా ఇలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి రెమెడీ ఏదైతే ఉందో, మనకి ఖర్జూర పండు దొరుకుతాయి నాన్న. ముంత ఖర్జూరం కాదు, మనం వ్రతాల్లో వాటిల్లో వాడుతుంటాం చూడండి ఖర్జూరాలు. ఆ ఖర్జూరాలు తెచ్చుకోండి, ఒక యాభై నాలుగు ఖర్జూరాలు తెచ్చుకోండి. తెచ్చుకొని ప్రతి నిత్యం ఈశ్వరుడికి సాయంకాల సమయంలో ప్రదోష కాలంలో ఈ యాభై నాలుగు ఉంటాయి కదా మన ఖర్జూర పండు,
ఖర్జూర్.
ఒకసారి మూడు పండ్లు తీసుకోండి. ధ్వజస్తంభం ఇలా ఉంటుంది దేవుడికి ఎదురుగా, అవునా? ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి ఇలా తిరిగితే మనకి సోమసూత్రం అని చెప్పి నీళ్లు బయటకు వస్తూ ఉంటాయి, వాటర్ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి ఏ శివుడు ఏ దిక్కున ఉన్నా సరే సోమసూత్రం మాత్రం తప్పనిసరిగా నీళ్లు మాత్రం ఉత్తరం వైపునే ఉంటాయి. అక్కడ చండీశ్వరుడు అని ఉంటాడు. ఎందుకు అంటే ఈశ్వరుడు గురించి చండీశ్వరుడు తపస్సు చేస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి నాయన నీకు అంటే నీ నుంచి వచ్చే ప్రతి ఒక్కటి నాకే చెందాలి అని చెప్పి వరం కోరాట చండీశ్వరుడు. అందుకనే ఆయన మీద వేసిన మారేడు దళం కావచ్చు, నీళ్లు కావచ్చు, పంచామృతం కావచ్చు, భస్మం కావచ్చు, ఏదైనా సరే ప్రతి ఒక్కటి కూడా చండీశ్వరుడి దగ్గరికి వెళ్తాయి. అందుకనే శివాలయంలో తీర్థం కానీ ప్రసాదం కానీ ఇంటికి తెచ్చుకోవద్దని చాలామంది చెబుతుంటారు. అది పిచ్చి మాట. ఒక మాట చెప్పాలంటే తీర్థం తీసుకోవాలన్నా ప్రసాదం తీసుకోవాలన్నా ఈ చండీశ్వరుడి దగ్గరికి వచ్చి ఒక చిటిక వేసి ఆయనకి చూపించి ఆయన అనుజ్ఞ పొంది తీర్థం తీసుకోవాలి.
ఓ
ఇప్పుడు నాకు రావాల్సిన సొమ్ము ఎదురు వాళ్ళు తీసుకుంటే నాకు కోపం వస్తుంది కదా, నాకు కదా పరమేశ్వరుడు వరం ఇచ్చింది. అందుకని చెప్పి చిటికి వేసి ఆయనకి చూపించి అవి తీర్థంగా తీసుకోవడంలో ఏ రకమైనటువంటి తప్పు లేదు
ఓకే
అని చెప్పి శాస్త్రం ఉంది. కాబట్టి చండీశ్వరుడు ఇక్కడ ఉంటాడు, ఇక్కడ నీళ్ళ వైపు ఇటువైపు ఉంటాడు. ధ్వజస్తంభం దగ్గర నుంచి చండీశ్వరుడు వరకు వచ్చి చండీశ్వరుడి దగ్గర నుంచి మరలా ధ్వజస్తంభం వరకు రివర్స్లో రావాలి.
ఓకే
వస్తే అలా వస్తే ఒక ప్రదక్షిణం అవుతుంది. అలా ఒక ప్రదక్షిణం అవుతుంది. అలా మూడు ఖర్జూర పండ్లు తెచ్చుకోవటం, ఒక ప్రదక్షిణం చేసి వెనక్కి వచ్చి మరలా అవి పక్కన పెట్టడం, మరలా ఇంకో మూడు పండ్లు తీసుకోవడం, మరలా సేమ్ చండీశ్వరుడు దాకా రావటం, చండీశ్వరుడి దగ్గర నుంచి మరలా వెనక్కి ధ్వజస్తంభం దాకా రావటం. దీన్ని చండీశ్వర ప్రదక్షిణ అంటారు. చండీశ్వర ప్రదక్షిణ అంటారు. ఈ సమయంలో ఎవరైతే ప్రదోష కాలంలో అందులోనూ పడమర వైపు తిరుగున్నటువంటి ఈశ్వర ముఖం కలిగినటువంటి దేవాలయంలో ఎవరైతే చేస్తారో వాళ్ళకి రుణగ్రస్తమైనటువంటి నష్టద్రవ్యం పునఃప్రాప్తి కలుగుతుంది. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. దీంట్లో ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళైనా, ఒకవేళ బంగారం మనం ఒంటి మీద పెట్టుకున్నప్పుడు పోతూ ఉంటుంది, దొంగ దొంగతనం చేయడము, లేదంటే మనకు తెలియకుండా జారిపోవటము, అవి కూడా సకల నష్టద్రవ్యాన్ని రుణద్రవ్యాన్ని శీఘ్రమేవ పునఃప్రాప్తి సిద్ధ్యర్థం. నష్టద్రవ్యం కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఇంట్లోంచి చెప్పకుండా వెళ్ళిపోయినటువంటి మనుషులు కావచ్చు, వీళ్ళు కూడా వీళ్ళ ఈ సంకల్పం మనం దేనికోసమైతే చేస్తున్నామో ఆ సంకల్పం చేస్తే ఎక్కడో వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా తిరిగి మన ఇంటికి రావడం అనేది తప్పనిసరి జరుగుతుంది. మన ఇంట్లో పిల్లలు కూడా డబ్బు, ఆస్తి, ఎవరైనా చెప్పకుండా వెళ్ళిపోయినా, ఏదైనా గృహం చివరికి మనం ఈ అప్పులు బారిన పడిపోయి వేలంపాట్లో వెళ్ళిపోయింది, మరలా గృహయోగం కలగడానికి కూడా అవకాశం సంపూర్ణంగా ఒక చండీశ్వర ప్రదక్షిణ ద్వారా ఈ ఖర్జూర పండ్లు ఏదైతే మన మనోవాంఛతో చేస్తున్నామో ఆ మనోవాంఛ సిద్ధి కలుగుతుంది. ఒక నలభై ఒక్క రోజు సాయంకాల సమయంలో ప్రదోష కాలంలో ప్రదక్షిణం చేసి చండీశ్వర ప్రదక్షిణం పశ్చిమం వైపు తిరుగునటువంటి శివాలయంలో ఇంకా ప్రత్యేకత.
నలభై ఒక్క రోజు
అలా దొరకలేదు కనీసం తూర్పు వైపు తిరుగునటువంటి శివాలయంలో అయినా సరే ప్రదక్షిణ చేసుకోవచ్చు. ఈ నలభై ఒక్క రోజు పూర్తయిన తర్వాత నలభై రెండో రోజు ఈ ఖర్జూర పండు మొత్తం చిన్న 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 ముక్కలు చేసేసి వాటిలో కొద్దిగా మిస్త్రి అట్లానే పుట్నాలు ఇవి వేసి పరమేశ్వరుడికి ఉదయం పూట అభిషేకం చేయించి నివేదన పెట్టేసి అందరికీ ప్రసాదంగా పంచండి. ఆటోమేటిక్గా మీరు ఎంత నష్టపోయారో దానికంటే రెట్టింపు ధనం మీకు వడ్డీతో సహా మీ ఇంట్లోకి వస్తుంది.
అబ్బా, ఎంత అద్భుత అద్భుతమైన రెమెడీ చెప్పారు గురుగారు.
ఖర్చు లేదు,
శివాలయంలో ఖర్చు లేనిది, ఆ శివుడి ఆజ్ఞ కూడా ఉంటుంది అక్కడ.
తప్పనిసరిగా
అంటే ఓన్లీ నేను డబ్బుల గురించి అడిగాను, మీరు అన్ని చెప్పారు. ఆస్తులు మనుషులతో సహా పోగొట్టుకున్నది ఏదైనా మనకు వస్తుంది, బంగారంతో సహా ఏది పోగొట్టుకుంటే అది వచ్చేస్తుంది.
స్వర్ణంతో సహా బంగారంతో సహా వెనక్కి తిరిగి వస్తుంది తప్పనిసరిగా. పునఃప్రాప్తి అంతే.
<laughs> మీరు అన్నారంటే అయిపోతుంది. నిజంగా చాలా చక్కటి రెమెడీ, ఇప్పుడు అందరికీ అవసరమైన రెమెడీ. మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ ఎగ్జాక్ట్గా అందరికీ ఉన్నాయి.
అవునన్న,
కొంతమందికి ఎక్కువ అవ్వచ్చు, కొంతమందికి తక్కువ అవ్వచ్చు. ఆ డబ్బులే ప్రాణం మనకి.
చాలా ఇప్పుడు చిన్న అమౌంట్ అయినా చిన్న కుటుంబంలో ఉండే వ్యక్తులకి అవసరమే.
అవును, అవసరమే.
పదివేలు. నిన్న ఒకతను నా దగ్గరకు వచ్చాడు, అన్న నేను జాక్పాట్ కొట్టానన్న అన్నాడు. ఏం కొట్టావురా అన్న? ఒక ఇల్లు అమ్మిచ్చాను, నాకు లక్ష రూపాయలు వచ్చినాయి అన్నాడు. నిజంగా ఇవాళ రోజున లక్ష రూపాయలు ఒక పెద్ద సమస్య కాదు, కానీ ఆ వ్యక్తికి లక్ష రూపాయలు ఒక పెద్ద నెంబర్, అది పెద్ద అమౌంట్.
అవును, ఆ వ్యక్తికి. అవును గురువుగారు, అవును అవును
సో మరి ఆ విధంగా చూసుకుంటే చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఇప్పుడు కొంతమంది
అవును. మన అవసరానికి మన డబ్బులు పదివేలు లేకపోయినా మనకి సమస్యే కదా గురువుగారు.
సమస్య కదా నాన్న.
అవును
మరి ఒకప్పుడు ఇప్పుడంటే డబ్బులంటే లెక్క లేకుండా చాలామంది ఇచ్చేస్తున్నారు, కానీ లెక్కన మరి పూర్వకాలంలో పది రూపాయలు, ఐదు రూపాయలు, రూపాయి, పావల, ఐదు పైసలు, పది పైసలు వీటికే మనం తచ్చట్లాడిన ఇది కదా.
అవును, లక్షల వేలంటే పెద్ద అనిపించట్లేదు మనకి విని విని. అవును, అంతే కదా. అవును.
నిజంగా డబ్బు విలువ ఏంటో నా చిన్నప్పుడు నేను పడ్డ కష్టాలంటూ చూస్తే తెలుస్తుంది జనాలకి. ఫైవ్ ఎన్పి ఉండేది కాదు నాన్న, ఐదు పైసలు ఉండేది కాదు, జాతర జరుగుతూ ఉండేది. అందరూ మా ఇద్దరు అక్కలు, మా చెల్లి, నేను నలుగురు వాకిట్లో కూర్చునేవాళ్ళం. అందరూ తల్లిదండ్రులు చేయబట్టుకొని అన్ని కొనిపెడుతూ వెళ్ళిపోయేవాళ్ళు. మా చిన్నప్పుడు బెలూన్ అంటే మాకు ఎట్లా తెలుస్తుందో తెలుసా? ఎవరన్నా ఆడుకుంటుంటే చూస్తుంటే తెలుసు. ఫైవ్ ఎన్పి లేక మరి వాటి రోజున కదా ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం అనేది చాలా తప్పు. ఎప్పుడైతే తప్పు తీసుకున్నామో ఆ రుణం అనేది తప్పనిసరిగా తీర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలా రానటువంటి వాళ్ళు ఈ పరిహారం చేయండి, తప్పనిసరిగా సంకల్ప సిద్ధి జరుగుతుంది.
చాలా చాలా మంచి రెమెడీ, శాస్త్రపరమైన రెమెడీ, పైగా శివుడి టెంపుల్ అంటే మీరు ఏది చెప్పినా శివుడికి కనెక్ట్ అయ్యే ఉంటుంది గురుగారు.
పరమేశ్వరుడు అనుగ్రహం. అంటే ఈ మధ్య కాలంలో ఆయన కనెక్ట్ అయ్యా, ఆయన నాకు కనెక్ట్ అయ్యాడు ఎక్కువగా.
చూసారు ఇదిగో. అవును, చాలా మంది గురుగారు విజయవాడ, ముఖ్యంగా వైజాగ్ ఆ రెండు కాదు, అన్ని చోట్ల నుంచి మనకి కాల్స్ వస్తున్నాయి. బెంగళూరు, కర్ణాటక, ఏపీ, ఇంకా రాలేని కాల్స్ అంటూ ఉండట్లేదు, మనం అటెంప్ట్ చేయలేకపోతున్నాము.
మా మొన్న మధ్య కూడా నాకు కాల్స్ చేశారు నన్ను. మరి ఇటువైపు కూడా చిత్తూరు, కడప, ప్రకాశం జిల్లా, తిరుపతి, ఇటువైపు నుంచి బెంగుళూరు, ఇక్కడ నుంచి కూడా చాలామంది మీరు ఎప్పుడు వస్తారు, మీరు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు అని అడుగుతున్నారు అడుగుతున్నారు నాన్న.
ఆ అన్ని చోట్ల నుంచి. అవును, విజయనగరము, శ్రీకాకుళము, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని అడుగుతున్నారు. ఎలాగో రేపు వైజాగ్ మీరు వెళ్తున్నారు కాబట్టి అక్కడ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వాళ్ళకి అవకాశం ఇద్దామని అడుగుతున్నాను నేను.
తప్పనిసరిగా నాన్న. పద్దెనిమిదో తారీఖు బయలుదేరుతున్నాం.
రేపు మీకు ఏదో ఓపెనింగ్ కూడా ఉంది కాబట్టి.
ఉంది నాకు విజయవాడలో దర్శనం చేసుకున్న అమ్మవారిని పదిహేడో తారీఖు, పద్దెనిమిదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు విజయవాడలో కార్యక్రమం ఉంది, అక్కడే ఉంటాను.
విజయవాడ.
ఉదయం పదిన్నర కల్లా కార్యక్రమాలు మొత్తం పూర్తవుతాయి కాబట్టి పదిన్నర నుంచి ఎవరైనా విజయవాడ కానీ విజయవాడ చుట్టుపక్కల వాళ్ళు కానీ, గుంటూరు వాళ్ళు కూడా, గుంటూరు కూడా చాలా దగ్గర నాన్న, ఎంత జస్ట్ థర్టీ కిలోమీటర్స్.
అవును, గుంటూరు వాళ్ళైతే అమ్మో ఎంతమందో మా ఊరే అండి మా ఊరే అంటున్నారు.
సో అక్కడ వాళ్ళు కానీ ఎవరైనా విజయవాడలో తప్పనిసరిగా కలవడానికి అవకాశం ఇద్దాం తప్పనిసరిగా.
ఒక టూ డేస్ ఉంటారా గురుగారు?
లేదు నాన్న, పంతొమ్మిది విజయవాడలో ఉంటాను, ఇరవై మరలా వైజాగ్లో కార్యక్రమం ఉంది కాబట్టి ఇరవై ఇరవై ఒకటి మధ్యాహ్నం వరకు మనం వైజాగ్లో ఉంటాం.
ఉంటారు. ఓకే.
కాబట్టి వైజాగ్లో ఇరవై ఇరవై ఒకటి ఎవరైనా కలవాలి అనుకున్న వాళ్ళు పంతొమ్మిదో తారీఖు విజయవాడ, ఇరవై ఇరవై ఒకటి వైజాగ్లో కలవాలనుకునేటువంటి వాళ్ళు ముందుగా నమోదు చేసుకుంటే తప్పనిసరిగా వాళ్ళు కలవడానికి అడ్రస్ అవి కూడా ఇస్తాను నేను అక్కడ చూసుకున్న తర్వాత.
ఎట్లా బుక్ చేసుకోవాలి గురుగారు ఎవరన్నా మిమ్మల్ని కలవాలి అని?
ముందుగా కాల్ చేసి మన స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఫలానా మేము వస్తాము, కాకపోతే ఇక్కడ ఇంకోటి కూడా చెప్తున్నానన్న, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏంటంటే, ఓకే ఎవరికైనా తపన ఉంటుంది, దాంట్లో నేను కాదని చెప్పను. ఒకళ్ళు వచ్చి ఒక కుటుంబంలో అందరి జాతకాలు చూపించాలి అంటే కూడా నాకు ఇన్ని జాతకాలు ఉన్నాయని చెప్పి ముందుగా నమోదు చేసుకుంటే బాగుంటుంది.
అవును
దాన్ని బట్టి మిగిలిన వాళ్ళ సమయం ఇవ్వడం బాగుంటుంది.
అవును
అందరినీ ఒకే సమయానికి రమ్మని చెప్పి కూర్చోబెట్టి వెయిట్ చేస్తే అది కరెక్ట్ కాదు కదా.
అవును, అలానే అవుతుంది మనకి ఆఫీస్లో.
ఇప్పుడు ఇప్పుడు మన కోసం అని చెప్పేసి వాళ్ళందరినీ ఒకటే సమయంలో కూర్చోబెడితే మన విలువను మనమే తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. ఈయన కోసం ఇంతసేపు వెయిట్ చేయాలా? వెయిట్ చేస్తే విలువ
అంటే మళ్ళీ మళ్ళీ దొరకరన్న ఉద్దేశంతో వాళ్ళు.
వెయిట్ వెయిట్ చేయిస్తే విలువ పెరగదు. అందరికి అందుబాటులో ఉంటేనే ప్రేమ పెరుగుతుంది, విలువ పెరుగుతుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి ముందుగా దయచేసి ఇప్పుడు ఒకళ్ళు వచ్చారు, వాళ్ళ ఇంట్లో రెండు జాతకాలు చూపించుకోవాలనుకున్నారు, రెండు జాతకాలను ముందుగానే నమోదు చేసుకోవడం అనేది ఉత్తమం. అప్పటికప్పుడు అంటే కూడా కష్టం అవుతుంది. ఒక ఒక ఫ్యామిలీ వచ్చేసి మేము అపాయింట్మెంట్ తీసుకున్నాం మొత్తం చెప్పండి, ఒక అపాయింట్మెంట్ మీద అందరికీ చెప్పాలంటే కూడా కష్టం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ముందుగా ఎంతమంది కుటుంబంలో జాతకం చెప్పించుకోవాలనుకుంటున్నారో వాళ్ళ వివరాలు, date of birth, time, place తీసుకొని వస్తే తప్పనిసరిగా వాళ్ళ పరిస్థితులు ఏంటైనా చూసి వాళ్ళు ఏం చేయిస్తే బాగుంటుంది, ఎలా చేయిస్తే బాగుంటుంది అనేది తప్పనిసరిగా మాట్లాడాలి, కలవాలి అనుకొని జాతకం చెప్పించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా కలవచ్చు.
అవును గురు.
పంతొమ్మిదో తారీఖు విజయవాడ, ఇరవై ఇరవై ఒకటి విశాఖపట్నం.
ముందుగా బుక్ చేసుకుంటే ఓకే, ముందుగా నమోదు చేసుకున్న వాళ్ళకి తర్వాత మీకు లొకేషన్ ఎక్కడికి రావాలి ఏంటి అనేది కూడా మనము చెప్దాము తప్పనిసరిగా.
నేను చెప్దాం తప్పనిసరిగా, రావచ్చు, కలవచ్చు,
మంచి అవకాశం నిజంగా.
చూద్దాం
మీరున్న విజయ్ షెడ్యూల్స్ లో ఎలాగ వెళ్తున్నారు కాబట్టి అది కలిపేశారు. నేను అడుగుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు, చాలా ప్రేమగా అడుగుతున్నారు.
తప్పనిసరిగా నాన్న. అయ్యో అంటే మొన్న వైజాగ్ నుంచి ఒక ఆవిడ వచ్చారు, ఒక ఆవిడ వచ్చారు వైజాగ్ నుంచి మన గోకర్ణానికి.
అవును,
ఎంత ప్రేమగా మాట్లాడారంటే ఆవిడ, అయ్యా ఎప్పుడు వస్తావయ్యా, చాలా మంది నాన్న ఎప్పుడు వస్తావయ్యా రాయ్యా అంటే ఒక కొడుకును ఒక తండ్రిలో అడుగుతుంటే ఎలా ఉంటుందో అంత ప్రేమగా మాట్లాడుతున్నారు నాన్న వాళ్ళు.
అవును, వైజాగ్ వాళ్ళు చాలా మంది వస్తున్నారు గోకర్ణకి. అవును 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 అవును,
మనం ప్రపంచంలో దేనికైనా దాసోహం అవుతారో అవరో నాకు తెలియదు, కానీ వాడు చూపించే ప్రేమకి భక్తికి మాత్రం దాసోహం అవ్వాల్సింది.
ఖచ్చితంగా అవ్వాల్సింది ఎవరైనా. దానికి కూడా అవ్వలేదంటే ఇంక వాళ్ళ మనుషులు కాదు.
ఎంత ప్రేమ, ఇంకా అసలు ఎంత ప్రేమ చూపిస్తున్నారు నాన్న వాళ్ళు. కాబట్టి ఎవరైనా సద్వినియోగపరచుకోవచ్చు ఇలాంటి డేట్స్ అయితే, ఈ డేట్స్ అయితే.
చక్కగా వెళ్దాము. దూరంగా హైదరాబాద్ అంటే దూరంగా రాలేము, ఫ్యామిలీ మొత్తము టైం ఉండట్లేదు, జాబ్స్ అనుకున్న వాళ్ళకి లేదు మార్చి.
ఇది మార్చి, మరలా ఫిబ్రవరి కాదు ఫిబ్రవరి అనుకుంటారు, అందుకని చెప్తున్నాను. మార్చి పంతొమ్మిదవ తారీఖు విజయవాడ, ఇరవై ఇరవై ఒకటి వైజాగ్.
ఓకే, విజయవాడ వాళ్ళందరూ చక్కగా రావచ్చు, వైజాగ్ వాళ్ళందరూ కూడా చక్కగా రావచ్చు. మంచి అవకాశం కల్పిస్తున్నారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.